ఈరోజు మరి మిర్యాల చారు పెట్టేస్తాను. చింతపండు రసం, టమాటోలు ఊరికే టేస్ట్గా తగినట్టు అదండి, మిరియాలు, ఈ ధనియాలు ఇవన్నీ కలిపి చేసుకున్న పొడి, ఉప్పు. అసలు యాక్చువల్గా మనం కొంచెం పసుపు అండి, కాస్త పొంగు వస్తే మనం అప్పుడు తాలింపు వేసుకుందాం. ఓకేనండి, బాగానే మరిగింది. ఇదిగోండి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, ఒక 2 వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర. మిరియాల చారు రెడీ. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నా వంటల్ని మీరందరూ ఆదరిస్తున్నారు, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు నాకు. నన్ను మీలో ఒకరిగా చేర్చుకున్నందుకు, నా వంటల్ని ఎంతో ఆదరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఇంకా మాకు మీరు ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇంకా ఇంకా మంచి మంచి వంటలు, పాతకాలం వంటలు అవన్నీ కూడా మేము చేసి చూపిస్తాం. అలాగే ఈరోజు ఎవరో అడిగారు మిరియాల చారు పెట్టమని. ఈరోజు నేను మిరియాల చారు పెట్టబోతున్నాను. అది ఏంటంటే ఈ మనకి చలికాలం వచ్చినప్పుడు, వర్షాకాలం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు, కాస్త ఒంట్లో జ్వరంగా ఉండేటప్పుడు, అటువంటప్పుడు ఈ వేడివేడి మిరియాల చారు వేసుకొని తింటే అన్నం మనకి కాస్త రిలీఫ్గా ఉంటుంది. జలుబు జ్వరం అన్నీ తొందరగా తగ్గిపోతాయి. ఇది కూడా ఒక మెడిసిన్ లాగే వర్క్ చేస్తుంది. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు ఇళ్లల్లో, బయట ఫుడ్ కాకుండా ఇళ్లల్లో చేసుకుని తినడానికి పూర్వకాలంలాగా మనం అందరం కలిసి ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇంట్లో వంటలు చేసుకుంటూ తింటే ఆ తృప్తి వేరు, ఆ ఆనందం వేరు కదా. అందరం కలిసి ఒకే చోట కూర్చొని తినడం అనేది, ఒక్కొక్కడు ఒక్కో రోజు రాకుండా, ఒక్కో పూట రాకుండా, ఒక్కో గంటకు రాకుండా, ఆ వచ్చిన కాసేపు ఉన్న చోటే కాస్త కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా తింటే మాత్రం ఆ ఆనందం వేరుగా ఉంటుంది కదా. కుటుంబం అనేది అలాగే ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. పిల్లలతోటి పెద్దలతోటి అందరూ కూడా కలిసిమెలిసి ఉంటే ఆ ఆనందమే వేరు, ఆ కుటుంబం వేరుగా ఉంటుంది. కాబట్టి సంతోషంగా ఉండాలి అని అనుకుంటే, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే తప్పకుండా మీరందరూ కూడా మాతో కలిసి ఆనందం పంచుకోండి. మీ యొక్క సలహాలు మాకు ఇవ్వండి, మేము తీసుకుంటాం. మా మిసాన్ వంటిల్లుని మాత్రం మర్చిపోకండి. మేము ఇంకా మంచి మంచి వంటలు చేసి చూపిస్తాం. కాబట్టి తప్పకుండా మీ ఆదరణ ఎల్లప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరి మిరియాల చారు పెట్టేస్తాను, సరేనండి? ఓకే. ఈరోజు నేను మిరియాల చారు చేస్తానని చెప్పాను కదా. ఇదిగోనండి, మిరియాల చారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటంటే, మిరియాలు ఎక్కువగా కావాలి. మిరియాలు, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర. వీటిల్ని ఏం చేశానంటే మళ్ళీ మీకు చూపించడం కదా అని అందులో వేసుకున్నాను. ఇదేమో పొడి చేసి పట్టుకొచ్చాను అనమాట. ఇవన్నీ కలిపి ఓకే అండి, ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకొని అవన్నీ వేసుకొని అప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఎందుకంటే అవన్నీ వేయకపోతే ఏమవుతుందంటే మళ్ళీ చేయి కాలిపోద్ది, చేయి పెట్టి పిసకాలి కదా ఇవన్నీను. ఇదిగో చింతపండు రసం. దేనికన్నా చారు అంటే ముందు మనకి చింతపండు ఉండాలి. ఆ చింతపండు లేనిదే ఏ పని జరగదు. సో కాబట్టి చింతపండు చారు, మిరియాల చారుకి కావలసిన చింతపండు రసం ఇదిగోనండి. ఇంకా అందులో కొంచెం టమాటోలు, ఇలాగ మెత్తగా చేసి, అసలు యాక్చువల్గా మిక్సీలో వేయాలి, ఇలా చేస్తే ఇంకా బాగుంటాయి అన్నమాట. మన చేత్తో మనం గట్టిగా పిసికేసి వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. అలాగ మనం జ్యూస్ చేసి వేసే కన్నా ఈ ముక్కలు ముక్కలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి కాబట్టి అన్నం తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇవి కొంచెమే టమాటోలు ఊరికే టేస్ట్గా తగినట్టు అదండి వేస్తాం కదా. ఇప్పుడు ఇందులో ఇదిగోండి మిరియాలు, ఈ ధనియాలు ఇవన్నీ కలిపి చేసుకున్న పొడి, ఉప్పు. అసలు యాక్చువల్గా మనం కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది చారుకి వాటికి కూడా. పూర్వంలాగా మనం కల్లుప్పునే యూస్ చేయాలి యాక్చువల్గా. కొంచెం పసుపు అండి. ఓకే, కొంచెం మరగాలి. కాస్త పొంగొస్తే మనం అప్పుడు తాలింపు వేసుకుందాం. కొంతమంది ముందు తాలింపు వేసుకొని ఇవి వేసుకుంటారు. పూర్వం రోజుల్లో చారు ముందు పెట్టేసుకొని లాస్ట్లో దించేటప్పుడు తాలింపు వేసుకునేవాళ్ళం మేము. అందుకని ఈ మిరియాల చారుకి నేను ఆఖరినే తాలింపు వేస్తాను. లేకపోతే ఇప్పుడు ముందు తాలింపు వేసి అందులో మరగబెట్టి దింపేస్తాను. అంత స్పీడ్ యుగం కదండి, స్పీడ్ వచ్చేసింది మనకి. ఆ స్పీడ్ యుగంలో రకరకాలుగా చేస్తున్నారు. తొందరగా వంట అయిపోవాలి, పనులకు వెళ్ళిపోవాలి, అందరూ మరి ఉరుకులు పరుగులు జీవితం అయిపోయింది కాబట్టి అదే పని చేస్తున్నారు. అందుకని కొంచెం అది మరిగిన తర్వాత అప్పుడు మనం లాస్ట్లో కొంచెం తాలింపు వేసుకుందాం, సరేనండి? ఓకే, అది కాస్త మరగాలి. చారు మరిగే లోపల మనం ఏదైనా ఒక టాపిక్ మాట్లాడుకుందాం. ఎందుకంటే కామన్గా జరిగే విషయాలు అన్నీ మనం మాట్లాడుకుంటుంటే నలుగురికి తెలుస్తుంది, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్తే అది ఎవరికన్నా ఒక మంచి జరిగిందనుకో మనకి సంతోషంగా ఉంటుంది, పోన్లే మన మాటలు విన్నారు వీళ్ళు, ఏదో ఆచరించారు అని. ఏ విషయంలోనన్నా మనం ఆలోచించి అడుగు వేస్తే ప్రమాదాలు రావు. ఉరుకులు పరుగులు జీవితంలో మనం చేసే తప్పులు ఏంటంటే ఏం జరుగుతుందో తెలియదు, మన పని మీద వెళుతూ పరుగులు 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 పెడుతూ ఉంటాం. రోడ్డు మీద ఏం వస్తున్నాయో తెలియదు, పక్కన ఎవరు వెళ్తున్నారో తెలియదు, ఏం జరుగుతున్నాయో మనకు తెలియదు. తెలియకుండా మన పని మీద దృష్టి పెట్టి మనం పరుగులు పెడుతూ ఉంటాం. జరగరాని ఘోరాలన్నీ అప్పుడే జరుగుతూ ఉంటాయి. అందువల్ల మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త, మన దృష్టి వర్క్ మీద ఉండాలి, వర్క్కి వెళ్ళాలి అనే టెన్షన్ ఉన్నా కూడా చుట్టుపక్కల ఉండే పరిసరాలను మనం గమనించుకుంటూ మనకి ఎటువంటి ప్రమాదం రాదని తెలుసుకుని మనం ముందుకు అడుగు వేయడం చాలా మంచిది. ఇన్ కేస్ ఎవరైనా అటువంటి ప్రమాదంలో పడే స్థితిలో ఉంటే గబుక్కున మనం వెళ్ళి వాళ్ళని రక్షించడం చేస్తే అంతకన్నా మించిన ఆనందం మనకి ఇంకోటి ఉండదు. ఒక ప్రాణాన్ని మనం కాపాడామనో, లేదా ఒక చంటిబిడ్డ గబుక్కును పరుగులు పెట్టి బండికి అడ్డు వెళ్ళింది అనుకోండి, ఎక్కడి నుంచో వచ్చి గబుక్కున వాళ్ళని రక్షించామనుకోండి, అది ఎంత హ్యాపీగా ఉంటుంది మనకి, మన పిల్లల్ని మనం రక్షించుకునేంత ఫీలింగ్ మనకి ఉంటుంది అనమాట. అటువంటి పనులన్నీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం చూసుకుంటూ కనుక వెళితే మంచి ఎక్కడున్నా కానీ ఆచరిస్తే కనుక 10 మందికి ఉపయోగపడుతుంది. అది అందరూ దాన్ని ఆచరిస్తారన్నమాట. ఓహో, ఇలా చేసినందువల్ల ఈ ఉపయోగం మనకు ఉంది అనేది వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చెంగులు ఇలాగా లేడీస్, ముఖ్యంగా లేడీస్ చెప్తున్నాను, చున్నీలు గిన్నీలు అలాగా వదిలేయకుండా చక్కగా ఇలా పట్టుకొని బయట పక్క నుంచి వెళ్ళే వెహికల్కి తగలకుండా అటువంటి జాగ్రత్తలు మనం తీసుకొని వెళ్ళడం చాలా మంచిదన్నమాట. లేకపోతే ఏముంది, చాలామందిని చూస్తున్నాం బైక్ మీద వెళ్తూ ఉంటారు, ఈ చున్నీ వదిలేస్తారు, ఈ చీర చెంగు వదిలేస్తారు. అవతల నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళకి తెలియదు ఏం జరుగుతుందో, గబుక్కుని తగులుకుంది అనుకోండి, ఇద్దరికీ ప్రమాదమే కదా, వాళ్ళకి ప్రమాదమే, మీకు ప్రమాదమే. ప్రమాదం జరిగిన తర్వాత విచారించే కన్నా జరగకముందు మనం జాగ్రత్త పడితే ఏ బాధ ఉండదు. కాబట్టి బైకుల మీద వెళ్ళేటప్పుడు కానీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ జెంట్స్కి అంత ప్రమాదాలు ఉండవు, కానీ లేడీస్ మాత్రం జెంట్స్ చేసే పనులు ఏంటంటే సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ ఏమిటో కంగారు కొంపలు మునిగిపోతున్నట్టు బైక్ మీద వెళ్తూ చెవిలా పెట్టుకొని అలా ఉండిపోద్దే మా చెవి కొంతకాలానికి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అవన్నీ పనులు చేయకూడదు మనం. అటువంటి పనులు చేయడం వల్ల మనకే లాస్ అన్నమాట. వెనకాల ఎవరు వస్తున్నారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, ముందు ఎవరు వస్తున్నారో తెలియదు. వీడు ఈ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళడంలో ఈ రెండు పట్టుకొని రోడ్డు మీద వెళ్తూ ఫోన్ ఇలా చెవిలా పెట్టుకొని మాట్లాడుకుంటూ వెళ్ళడంలో ఎక్కడ పడిపోతాడో తెలియదు. కాబట్టి అటువంటి పనులన్నీ మనం చేయకుండా, ఒకవేళ మాట్లాడాలి ఎమర్జెన్సీ ఫోన్ అనుకోండి, పక్కన ఆపండి బండి, ఆపి ఒక 2 నిమిషాలు నిలబడి నేను ఇలా వెళుతున్నాను, నేను తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పేసి మీరు బయలుదేరండి. అంతే తప్ప రోడ్డు మీద వెళ్తూ కొంపలు మునిగిపోతున్నట్టు మాట్లాడడం అనేది చాలా అపాయకరమైన పరిస్థితి అన్నమాట. అది దయచేసి అందరికీ చెప్తున్నాను, పిల్లలు కాదు, పెద్దవాళ్ళు కాదు, ముసలోళ్ళు కాదు, లేడీస్ కాదు, జెంట్స్ ఎవరికైనా సరే నేను చెప్తున్నాను, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఫోన్ ఉపయోగించకండి.
అంత ఉపయోగించే పరిస్థితి కనుక వస్తే ఓ పక్కన నిలబడి, ఇలాగ నేను రోడ్డు మీద ఉన్నాను, నేను ప్రయాణం చేస్తున్నాను, ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత లేదా కాసేపు నాకు ఫోన్ చేస్తానని చెప్పండి. అవతల వాళ్ళు చంపారు కదా మనల్ని, ఫోన్ చేయలేదు ఎందుకు చేయలేదని వాళ్ళకి పరిస్థితులు తెలుస్తాయి కదా. కాబట్టి ఇక మీదట అటువంటి పరిస్థితి రాకుండా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల పరిసరాలని పరిశీలించుకుంటూ ఎవరికి ఏ ప్రమాదాలు జరగకుండా చూసుకుంటూ ముందు మీరు సేఫ్గా వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకుంటూ మీరు వెళితే సుఖంగా వెళ్ళవలసిన చోటికి ప్రశాంతంగా హ్యాపీగా మీరు చేరతారనమాట. కాబట్టి ఇక మీదట రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అడుగు చూసి అడుగు ముందుకు వేసుకొని వెళ్ళండి. సరేనండి, ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓకేనండి, బాగానే మరిగింది. ఓకే, మిరియాల రసం రెడీ. ఈ పక్కన మనం తాలింపు వేసేసుకుందాం. తాలింపు అంటే అందరికీ మామూలుగా ఉండేవే. కొన్ని ఆవాలు, జీలకర్ర, ఇదిగోండి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, ఒక 2 వెల్లుల్లిపాయలు. ఆల్రెడీ మనం వేసాం కాబట్టి ఎక్కువ వేయక్కర్లేదు ఇందులో. వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఇదిగోండి, ఇష్టం ఉంటే కొంచెం ఇంగువ వేసుకోండి. అది ఇంగువ ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, అలాంటి వాళ్ళు వేసుకోవద్దు. కానీ ఇంగువ వేసుకుంటే మాత్రం బాగుంటుంది. సరేనండి. ఇదిగోండి, ఇందులో కొంచెం బెల్లం వేస్తున్నాను. అదిగో, ఆ బెల్లం కూడా ఇష్టం ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇష్టం ఉంటే కొంచెం బెల్లం వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇది కామన్, అందరూ వేసుకుంటాం, ఎవరు వద్దు అని అనరు. కొత్తిమీర. ఓకే, మిరియాల చారు రెడీ. తినడానికి మీరు రెడీయా? మీరు కూడా చేసుకొని తినేసేయండి. మాకు కామెంట్స్ పెట్టండి, ఎలా ఉందో చెప్పండి. సరేనండి, ఉంటాను మరి.